ప్రియమైన నా పరలోకపు తండ్రి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడవు, ఇశ్రాయేలీల దేవుడవు, యేసునామంలో మీ కృపాసనము దగ్గరకు వచ్చిన నన్ను కనికరించండి. ప్రభువా, నా ప్రార్థన మీ సన్నిధానంలోనికి రానియకుండా ఆటంకకరముగా ఉన్నటువంటి నాలో ఉన్న ప్రతి అపవిత్రత, అవిధేయతను నాలో నుండి తీసివేసి యేసు రక్తంలో నన్ను కడిగి నా ప్రార్థనను, నా మనవిని అంగీకరించమని ప్రార్థిస్తున్నాను. యబ్బేజు ప్రార్థించినప్పుడు అతని మనవిని విన్న దేవా, ఇప్పుడు నా మనవిని ఆలకింపమని ప్రార్థిస్తున్నాను. నిశ్చయముగా ఆశీర్వదించే దేవుడువైన మీరు నన్ను ఆశీర్వదించండి. ఇందులో ఏ విషయంలో నేను ఇరుకైన స్థితిలో ఉన్నానో ఆ విషయంలో అందులో నా సరిహద్దును విశాలపరచండి. అద్భుతాలను చేసే నీ బలమైన హస్తమును, నీ కుడి చేతిని, నీ దక్షిణ హస్తమును నేను చేసే ప్రతి పనిలో నాకు తోడుగా ఉంచండి. నా మాటల ద్వారా, నా ఆలోచనల ద్వారా, నేను చేసే నా ప్రవర్తన అంతటి యందు కీడన్నది రానియ్యకుండా అందులో నుండి నన్ను తప్పించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.